Maruti Alto L X I model two thousand ten petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand ten petrol variant second owner car. ఈ కార్ అనేది పెట్టారు. Two thousand ten two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, one lakh twenty thousand kilometers reading తిరిగింది. Ninety ninety five percent tyres ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, బట్ పోతే పెట్రోల్ మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఓకేనా, two thousand ten two thousand twenty five seventh month వరకు ఉంది. ఇంకా ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న actually one lakh twenty, one lakh ten, one lakh అన్నారు. మనమైతే only ninety two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. బట్ పోతే ఓకే అన్నారు. తొంభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. బట్ పోతే మీకు ఫైవ్ మంత్స్ తర్వాత రెన్యువల్ విషయం చేసుకునేది ఉంటుంది. మీకు గ్రీన్ ట్యాక్స్ ఫైవ్ థౌజండ్ వస్తుంది. ఆ ఫైవ్ థౌజండ్ కూడా డైరెక్ట్ ఓనరే మీకు పే చేస్తారు. మీరు ఎటువంటిది గ్రీన్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ రెన్యువల్ ఆపరేషన్కి five thousand five hundred plus insurance, టోటల్గా టెన్ థౌజండ్తోని మీకు ఫైవ్ మంత్స్ తర్వాత టెన్ థౌజండ్తోని five years R C valid, but one year insurance కూడా వచ్చేస్తుంది. ఓకేనా, మీకు గ్రీన్ ట్యాక్స్ కూడా ఓనరే కట్టిస్తామంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, two thousand ten Alto L X I, Exide battery ఉంది, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ అంటున్నారు. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే హైదరాబాద్ లోకల్లో ఉంది. ఓన్లీ తొంభై రెండు వేల ఐదు వందలు అన్న. సైఫ్ కార్స్ వరల్డ్లో పెట్టినంత తక్కువలో ఎవరే ఎవరు పెట్టరు. ఎందుకంటే మన ఛానల్లో చాలా రీజనబుల్ పెడతాం. చూడొచ్చు, two thousand ten papers valid seven twenty five అంటే సెవెంత్ మంత్ వరకు ఉంది. ఇంకా five five months R C valid ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి Saif Cars World మాత్రం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఎందుకంటే మన channel target only low budget కార్లే. ఇరవై వేల నుండి లక్ష రూపాయలు, లక్ష నుండి రెండు లక్షల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో అందరు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఈ కార్ అయితే హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Right right right.